బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమిత్ షా మోడీలు ఎంత దుర్మార్గంగా కగార్ మొదలుపెట్టి ఒక ఆ రంగమే కాకుండా ఇవాళ విప్లవోద్యమం నుంచి మొదలు కొడితే ప్రతి రంగంలో కూడా వాళ్ళు ఎట్లా దాడులు చేస్తున్నారంటే 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత లౌకిక శక్తులు, ఆలోచన పరులు, ప్రశ్నించే మేధావులు పన్సారే, కల్బుర్గి, దబోల్కర్ అంటే 2013 ఆ ప్రాంతంలో అయింది అనుకోండి. పన్సారే, కల్బుర్గి, గౌరీ లంకేశ్వర్ నుంచి ఇవాళ మన గరియాబంద్ అమరుల దాకా వాళ్ళ హత్యల పరంపర కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి మన ముందున్న ఏకైక లక్ష్యం మనం అందరం ఒక బాధ్యతతోటి కగార్ ఆపరేషన్లో అసూలు బాస్తున్న ఆదివాసులతో పాటు విప్లవోద్యమాన్ని కూడా కాపాడుకోవాలి. ఆ విప్లవోద్యమం మీద జరుగుతున్న దాడి ప్రపంచ దేశాలలో ఇవాళ మన ప్రపంచ పరిణామాలు కూడా చూస్తున్నాం. రూలింగ్ క్లాసులు అనుకునే ఇవాళ వాళ్ళు ఇవాళ రష్యాతోటి చైనాతోటి మోడీ పోయి అక్కడ మాట్లాడొచ్చిండు. ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనాకు అనుకూలంగా మొన్న 9th 142 నేషన్గా మద్దతు తెలిపొచ్చిళ్ళు. అట్లాగే 28 నెలల తర్వాత మణిపూర్కు పోయింళ్ళు. ఇట్లాంటి సందర్భంలో మనం ఈ ఫాసిస్టు ప్రభుత్వం చేస్తున్న ఈ దమనకాండను అన్ని రంగాలల్లా సాధ్యమైనంత వరకు మనం మన రంగమే కాకుండా ఏ మేరకు ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది మన మిత్రులు మాట్లాడుతూ అన్నారు, ఇక్కడ కుటుంబ సభ్యులు balakrishna కుటుంబ సభ్యులు కొద్దిగా బలంగా ఉన్నారు కాబట్టి ఈ సంస్మరణ సభ ఒక మాదిరిగా ఒక పద్ధతిగా జరిగింది. అదే లేని కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు అడ్రస్ చేసి వాళ్ళను మనం మొబిలైజ్ చేసి చేసే కాడ ఆ మాత్రం సభలు కూడా జరుగుతలేవు. కాబట్టి మనం ఈ అమరుల కుటుంబాలతో పాటు విప్లవోద్యమంతో సన్నిహితున్న కుటుంబాల మీద జరుగుతున్న హింస కావచ్చు, కేసులు కావచ్చు, లేదా ప్రజా సంఘాల వాళ్ళ మిత్రులతో జరుగుతున్న ఈ అందరితోటి ఒక అవకాశంగా తీసుకొని ఎక్కువ రంగాల వైపు పోయి మన కార్యాచరణ చేసుకుంటే తప్ప ఈ ఫాసిస్టు బీజేపీని మనం ఎదుర్కోలేము. మధ్యతరగతి కుటుంబాలలో ఇవాళ ఆ భావజాలం ఏదైతే ఆర్ఎస్ఎస్ బీజేపీ తెచ్చిన భావజాలం నెక్స్ట్ తరంగా పిల్లలుగా మన అందరి కుటుంబాలలో కూడా వచ్చింది కాబట్టి మరింత బాధ్యతతోటి మెదలాలని కామ్రేడ్ balakrishnaకు, పాండుకు, జాడి వెంకట్లకు వినమ్రంగా నివాళులర్పిస్తూ జోహార్లు కామ్రేడు గరియాబాద్ అమర వీరులకు.